నాకు ఒక కోరిక అండి, మరి అడిగిన తర్వాత కాదనకూడదు. నేనేదో మెర్సిడీస్ బెంజ్ అయితే అడగనులేండి. నిజంగా అండి, థియేటర్స్ ఆల్మోస్ట్ ఫుల్స్కి వచ్చేసినాయి అన్నీ కూడా. జస్ట్ జనాల్లో ఉంటే చాలు మనం. అయినా మొన్న ఎస్ఎన్కే గారు ఒక ట్రిపుల్ ఏ ఫ్రీ అంటే దానికి ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే సినిమా బాగుంది కాబట్టి. కాబట్టి ఒక కోరిక మిమ్మల్ని కోరుతున్నానండి. Monday Tuesday morning show, girl students identity cards ఎవరు వచ్చినా గర్ల్ స్టూడెంట్స్కి లేడీస్కి ఫ్రీ ఇస్తే సినిమా సక్సెస్ అండి. భారీ సక్సెస్ అవడంతో పాటు ఎక్కువ మంది లేడీస్కి రీచ్ అవుతుంది నా నా ఆశ అండి. Don't say no.
Hundred percent sir, definitely will do, no issues.
So Beauty మరింత మంది గర్ల్స్కి లేడీస్కి చేరువ అవడానికి ఇంత సక్సెస్లో కూడా ఇంకా పెద్ద సక్సెస్ చేయాలని మా కోరిక. Thank you very much. Monday and Tuesday రెండు రాష్ట్రాల్లో all single theatres morning show is free. Beauty. Thank you very much. Love you all. We're going to theatre. Let us celebrate. Bye.